ప్రస్తుత పరిస్థితితో ఇటు విజయవాడ ప్రజలంతా కూడా ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు. అయితే ఏపీ వాసులకు అండగా నేనున్నాను అంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అలుపెరగని యోధుడిలా పనిచేస్తూ అభయహస్తం అందిస్తున్నారు. భారీ వర్షాలతో అతలాకుతలమైన విజయవాడ వాసులకు భరోసాను కల్పిస్తున్నారు. 74 ఏళ్ల వయసులోనూ తగ్గేదేలే అంటూ క్షేత్రస్థాయిలో సైతం పర్యటిస్తున్నారు. బోటులో అయినా సరే, జేసీబీ మీద అయినా సరే ప్రజల కోసం ఎక్కడికైనా వస్తా అంటూ తాను పరుగులు పెట్టడమే కాకుండా అధికారులను సైతం ఉరకలేయిస్తున్నారు. నామమాత్రపు పరామర్శలకు స్వస్తి పలుకుతూ పరిస్థితులు చక్కబెట్టే వరకు ప్రజలతోనే ఉంటానంటూ నా రూటే సపరేట్ అని నిరూపిస్తున్నారు.
ఊహించని విధంగా ముంచుకొచ్చిన భారీ వర్షాల విలయ తాండవానికి విజయవాడ వణికిపోతోంది. 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ప్రకృతి ప్రకోపించింది. ఓవైపు ఉప్పొంగుతోన్న కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వరదతో జనజీవనం అస్తవ్యస్తమైంది. 80% నగరమంతా వరదలోనే కూరుకుపోయింది. ఎటూ వెళ్లలేని స్థితిలో జనం బిక్కుబిక్కుమంటూ ఎప్పుడు పరిస్థితులు చక్కబడతాయా అని ఎదురు చూస్తున్నారు. తమ వాళ్లు ఎలా ఉన్నారో తెలుసుకోలేకపోతున్నామని ఆవేదనతో ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే అలుపెరగని యోధుడిలా అందరికీ నేనున్నానంటూ సీఎం చంద్రబాబు అభయహస్తమందిస్తున్నారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు పాలకులు ప్రజలను పరామర్శించటం సర్వసాధారణం. కానీ ఈ విషయంలో టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు రూటే సెపరేట్. బాధితులను నామమాత్రంగా పరామర్శించి వెళ్లిపోకుండా పరిస్థితులు పూర్తిగా చక్కబడేంత వరకు పనిచేయటం చంద్రబాబు స్టైల్. తానే స్వయంగా రంగంలోకి దిగితే అధికార గణమంతా సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొంటుందని ఆయన భావిస్తుంటారు. పరిస్థితులు చక్కబెట్టేందుకు తాను పనిచేస్తూ అధికారులతో పని చేయిస్తుంటారు. ఈ విషయంలో తగ్గేదే లేదంటూ 74 ఏళ్ల వయసులోనూ చురుగ్గా దూసుకుపోతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ గతంలోనూ వచ్చిన ప్రకృతి విపత్తుల సమయంలో ఏ విధంగా స్పందించారు, ఇప్పుడు అందుకు మరింత మెరుగ్గా చర్యలు చేపడుతూ ప్రశంసలందుకుంటున్నారు. అధికారంలో ఉన్నా, విపక్షంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ప్రజలను కలిసేందుకు, వారికి భరోసా కల్పించేందుకు సాధ్యమైనంత తొందరగా వాళ్ల దగ్గరకు వెళుతుంటారు చంద్రబాబు. విపక్షంలో ఉన్నప్పుడు పార్టీ పరంగా, అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా వారిని ఆదుకునేందుకు ప్రయత్నిస్తారు. తాజాగా భారీ వర్షాలు, వరదల కారణంగా ఇబ్బంది పడుతున్న విజయవాడ, గుంటూరు వాసుల కష్టాలు తీర్చేందుకు జెట్ స్పీడ్తో రంగంలోకి దిగిన చంద్రబాబు ప్రజలకు భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన రెండో రోజు కూడా కొనసాగుతోంది. అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష అనంతరం సింగ్ నగర్ ప్రాంతానికి వెళ్లారు. బోట్లో వెళ్లి సహాయ కార్యక్రమాలను పరిశీలించారు. కొందరు వద్దని వారించినా చంద్రబాబు మాత్రం వెనక్కు తగ్గలేదు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లకు ధైర్యం చెప్పాల్సిన అవసరం తన మీద ఉందని ముందుకు కదిలారు. వరదలతో ఇబ్బంది పడుతున్న వారితో మాట్లాడారు. నేనున్నానని వారికి ధైర్యం చెప్పారు. బాధితుల ఫిర్యాదుల పరిష్కారానికి ఎప్పటికప్పుడు అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేస్తున్నారు. సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు రాత్రంతా కలెక్టర్ కార్యాలయంలోనే ఉంటానని చెప్పారు. అలానే యనమల కుదురు, పడమట, రామలింగేశ్వర్ నగర్, జక్కంపూడి, భవానీపురం, Prakasam బ్యారేజ్ దిగువ లోతట్టు ప్రాంతాలు, ఎగువ ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. జేసీబీపై ఎక్కి వరద ప్రాంతాల్లో తిరుగుతూ బాధితులకు భరోసా కల్పించారు. నేరుగా బాధితుల వద్దకు వెళ్లి వారితో మాట్లాడారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. అనంతరం కలెక్టరేట్కొచ్చి మరోసారి సమీక్ష నిర్వహించి సహాయ చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. బాధితులతో మాట్లాడి ప్రభుత్వం తరపున చేపట్టిన పునరావాస కార్యక్రమాలు, ఆహార పంపిణీపై అడిగి తెలుసుకున్నారు. మోకాలిలోతు నీటిలో నడుస్తూ ఎక్కువ నీరు ఉన్న ప్రాంతాల్లో బాధితుల వద్దకు చేరుకుని సీఎం చంద్రబాబు స్వయంగా వారి కష్టాలు తెలుసుకోవటం పట్ల సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో AP CM Chandrababu, Telangana CM Revanth రెడ్డితో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. భారీ వర్షాలు, వరదల పరిస్థితిపై సమీక్షించారు. వరదల కారణంగా రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వివరించినట్లు చంద్రబాబు తెలిపారు. ప్రాణనష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాల సాయం అందజేస్తామని అమిత్ షా హామీ ఇచ్చినట్లు వెల్లడించారు. బాధితులను ఆదుకునేందుకు కేంద్రం నుంచి అదనపు బలగాలు రాష్ట్రానికి రానున్నట్లు చంద్రబాబు తెలిపారు. అవసరమైతే వృద్ధులు, రోగులు ఇబ్బంది పడకుండా హోటళ్లలో ఉంచాలని ఆదేశించారు ముఖ్యమంత్రి. బాధితుల కోసం కళ్యాణ మండపాలు, ఇతర కేంద్రాలు సిద్ధం చేయాలన్నారు. మొత్తం 47 కేంద్రాలు గుర్తించామని ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. అధికారులంతా బృందాలుగా ఏర్పడి క్షేత్రస్థాయిలో సహాయ చర్యలను పరిశీలిస్తున్నారు. పునరావాస కేంద్రాలకు వెళ్లే వారికి దుస్తులు కూడా ఇవ్వాలని ఆదేశించారు సీఎం. పాల ప్యాకెట్లు, ఆహారం, నీళ్ల బాటిళ్లను బాధితులకు అందజేస్తోంది ప్రభుత్వం. ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి, అక్షయ పాత్రల ద్వారా రెడీ చేసిన ఆహారాన్ని అందజేస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి ముంపు ప్రాంతాల్లో తిరగటంతో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి.
మరోవైపు అధికారులకు సీఎం చంద్రబాబు క్లాస్ పీకారు. సహాయక చర్యల్లో అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఉంటామంటే కుదరదని హెచ్చరించిన బాబు మొద్దు నిద్ర వీడాలన్నారు. అధికారుల పనితీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా ఉండాలన్నారు. బుడమేరు ముంపు ప్రాంతాల్లో డ్యూటీలో ఉన్న అధికారుల తీరుతో భోజనం సరఫరా ఆలస్యమైందని సీఎంకు జిల్లా మంత్రి వివరించారు. వీఆర్లో ఉండి వరద బాధిత ప్రాంతాలకు వచ్చిన అధికారులు కావాలని సహాయక చర్యలకు ఆటంకం కల్పిస్తున్నారని సీఎంకు కంప్లైంట్ చేశారు. వాళ్లు డ్యూటీలో ఉన్న ప్రాంతంలో ఆహారం పంపిణీలో జాప్యంపై సీఎం నివేదిక కోరారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు నేనున్నానంటూ క్షేత్రస్థాయిలో సైతం పర్యటనలు చేపట్టి ప్రజలకు చంద్రబాబు భరోసా కల్పించడం పట్ల సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.